వైఎస్ఆర్సీపీ ఎంపీ నందిగామ సురేష్ గారికి కోర్టులో భారీ షాక్ తగిలిందనమాట. గతంలో మంగళగిరిలో టీడీపీ పార్టీ కార్యాలయం మీద కొంతమంది రౌడీ మొక్కలు వెళ్ళి దాడి చేయడం జరిగింది. సో లోకేష్ బాబు గారు ఎవరైతే ఆ టీడీపీ కార్యాలయం మీద దాడి చేశారో ప్రతి ఒక్కరు గారి పేర్లు ఆ రెడ్ బుక్లో రాసుకున్నాడు. ఎందుకు? అధికారంలోకి వచ్చేది ఇరవై నలుగురు ఖచ్చితంగా టీడీపీ అని చెప్పి లోకేష్ బాబు గారికి ముందే తెలుసు కాబట్టి సో రెడ్ బుక్లో రాయడం. హైదరాబాదు మియాపూర్లో ఉంటున్న నందిగామ సురేష్ని ఎక్స్ ఎంపీ అనమాట, జగన్ పార్టీ, హైదరాబాద్ నుంచి పారిపోవాలని చేశాడు ఇతర విదేశాలు. సో పోలీసులకు ముందే సమాచారం తెలుసుకొని అరెస్ట్ చేసి గుంటూరు తరలించారు. సో ఈయన ముందస్తు బెయిల్ కూడా అప్లై చేశాడు కోర్టు నుంచి. సో ఈ బెయిల్ కూడా కోర్టు కొట్టేసింది అనమాట. ఇప్పుడు పద్నాలుగు రోజులు రిమాండ్ ఆయనకి విధించింది. సో ఒక నందిగామ సురేషే కాదు, ఎవరైతే కార్యాలయం మీద పోయి ఆ గేట్లు అద్దాలు మొత్తం విధ్వంసం సృష్టించారో వాళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. సో ఇన్ కేస్ దీని వెనక ఎవరెవరు ఉన్నారనేది అది కూడా త్వరలో బయటపడుద్ది. ఇంకా ఎవరన్నా వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకొని స్వయంగా పోలీసులకు వచ్చి లొంగిపోతే బాగుంటుంది. లేదంటే మటుకి చట్టపరంగా మిమ్మల్ని సెక్షన్ల కింద కేసులు పెట్టడం, జైలుకి మళ్ళీ తరలిస్తారు. సో మీరంతా మీరు వచ్చి లొంగిపోతే ఇంకా శిక్ష కొంచెం తగ్గుతుంది. మీరు కానీ వచ్చి లొంగిపోతే మటుకి ఇంకా శిక్ష పెరిగే అవకాశం ఉంది. సో ఒకసారి ఆలోచించుకొని ఎవరైతే మంగళగిరి టీడీపీ కార్యాలయం మీద దాడి చేశారో ప్రతి ఒక్కరూ మీ అంతటా మీరు వచ్చి లొంగిపోతే బాగుంటుంది. లేదంటే మటుకి మీ అంతట మీరే మీరు శిక్ష పెంచుకున్నట్టు. బాగా ఆలోచించుకొని రెండోసారి ఒక టీడీపీ కార్యాలయమే కాదు వైసీపీ కార్యాలయం గుర్తుపెట్టుకోండి. ఎవరు కూడా ఇలాంటి తప్పులు చేయడానికి ముందుకు రావడానికి ఎవరు రాడు నాకు తెలిసి ఈ శిక్ష పడ్డాక. సో దయచేసి ఇలాంటి తప్పు చేసిన వాడు ఎవరైనా ఉంటే మీ అంతట మీరు వచ్చి లొంగిపోండి. Thank you.